Good morning, welcome to Power five T V. ఈరోజు ఈనాడు హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. మోదీకి ఓట్లు అడిగే హక్కు లేదు. రాష్ట్ర ఏర్పాటును పార్లమెంటులో అవమానించారు. భాజపా చెరలో రాజ్యాంగ వ్యవస్థలు. కవిత బెయిల్ కోసం భాజపాకు భారాస పరోక్ష మద్దతు. నాతో పాటు సీఎం పదవికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికే అర్హత ఉంది. భువనగిరి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నల్గొండ భువనగిరిలో జరిగిన రోడ్ షోలో ప్రసంగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో కుంభం అనిల్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, రాజ్ గోపాల్ రెడ్డి, బీర్ల ఐలయ్య. కాంగ్రెస్ వస్తే సంపదంతా ముస్లింలకి. అర్బన్ నక్సలిజం మనస్తత్వం ఉన్న ఆ పార్టీ నేతలు మహిళల మంగళ సూత్రాల్ని వదలరు. రాజస్థాన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర వ్యాఖ్యలు. ఇది విద్వేష విద్వేష ప్రసంగమే మండిపడిన కాంగ్రెస్. జైపూర్, ఢిల్లీ. మొదటి దశతో మోదీలో అసంతృప్తి, అందుకే ఇలాంటి వ్యాఖ్యలు. రాహుల్. దేశాభివృద్ధే భాజపా లక్ష్యం. ఉమ్మడి పౌరస్మృతి, జమిలి ఎన్నికలు, పేదలకు మరో మూడు కోట్ల ఇల్లు, మేనిఫెస్టోలో మరి మరెన్నో. కిషన్ రెడ్డి. సంకల్ప పత్రం తెలుగు ప్రతి విడుదల. భాజపా మేనిఫెస్టో తెలుగు ప్రతిని విడుదల చేస్తున్న కిషన్ రెడ్డి, లక్ష్మణ్. ప్రజలు కోరుకున్న పాలన అందిస్తున్నాం. హుజూర్ నగర్లో ప్రచార సభలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అధికారానికి ఉత్తర ద్వారం. యూపీలో ఎక్కువ సీట్లొస్తే కేంద్రంలో అధికారం. చరిత్ర చెబుతున్న సత్యమిదే. ఒక్కలిగలపై పట్టు ఎవరికి? కర్ణాటకలో సామాజిక ఆధిపత్య సమరం. ఓట్ల యుద్ధంలో నోట్లే కీలకమా? ఎన్నికల్లో అభ్యర్థులపై ఖర్చుపై ఈసీ నిబంధనలు. గాలి కొదిలేసి విచ్చలవిడిగా వ్యాయం నానాటికి పెరుగుతున్న ధోరణి. కాంగ్రెస్ను ఓడిస్తేనే రుణ మాఫీ అమలు. అబద్ధాలు చెప్పడంలో సీఎం రేవంత్ రెడ్డికి ఆస్కార్ వస్తుంది. మాజీ మంత్రి హరీష్ రావు. మెదక్. పాదాలు నర్తించే జలపాఠాలు బోధించే. సోమవారం ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్లోని IT ఉద్యోగులకు చెందిన ఓ స్వచ్ఛంద సంస్థ ఆదివారం లేక్ క్లీన్ అప్ కార్యక్రమం నిర్వహించింది. నగరంలోని చెరువుల పరిరక్షణ, పరిసరాల్లో వ్యర్థాలు, చెత్త తొలగింపు తదితర పనులపై వినూత్నంగా అవగాహన కల్పించింది. ఈ సందర్భంగా మణికొండ పురపాలక సంఘం పరిధిలోని నెక్నంపూర్ చెరువు గట్టు వద్ద ఏర్పాటు చేసిన వేదికపై సంస్థకు చెందిన పలువురు యువతులు చెరువుల రక్షణ, నీటి లభ్యతపై అవగాహన కల్పిస్తూ ఆలో ఆలోచింపజేసేలా నాట్య ప్రదర్శనలిచ్చారు. హైదరాబాద్. మంతనాల మంత్రాంగం. మాజీ సర్పంచులు, ప్రాదేశిక సభ్యులతో అభ్యర్థుల భేటీలు. పార్టీలో చేరకపోయినా మద్దతిస్తే చాలంటూ వేడుకోలు. ప్రచారంలో జోరు పెంచిన పలువురు అభ్యర్థులు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అండగా ఉంటామని భరోసా. హైదరాబాద్.
కాంగ్రెస్ కంటే ఎక్కువ సీట్లు గెలవాలి ఎన్నికల కమిటీ సమావేశంలో బన్సల్. హైదరాబాద్. నేడు రాష్ట్రానికి ఇద్దరు కేంద్ర మంత్రులు ఫడ్నవీస్. హైదరాబాద్. ఎన్నికల బందోబస్తుకు నూట అరవై కంపెనీల కేంద్ర బలగాలు. నాలుగేళ్ల కష్టానికి శ్రీరామ్ సాగర్ గత నాలుగేళ్లుగా ఏప్రిల్లో ఎస్ఆర్ఎస్సీ నిల్వలు. తక్కువ ధరకు ధాన్యం కొనే వ్యాపారులపై చర్యలు తీసుకోండి కలెక్టర్లకు పౌర సరఫరాల శాఖ ఆదేశం. హైదరాబాద్. దేశాభివృద్ధి భాజపా లక్ష్యం భాజపా సంకల్ప పత్రం తెలుగు ప్రతి విడుదల కిషన్ రెడ్డి. తలరాతలు మార్చేది ఓటే డబ్బు మద్యం కోసం అమ్ముకోవద్దు అవినీతి పరులు నేరస్తులు గద్దె నెక్కితే ప్రమాదకరం ఓటు వేయకపోతే ఏమవుతుందిలే అనుకోవద్దు ఓటర్ను చైతన్యపరుస్తున్న ఓ చిన్న పుస్తకం. ప్రజలు కోరుకున్న పాలన అందిస్తున్నాం హుజూరానగర్ ప్రచార సభలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. హుజూరానగర్. వడగళ్ల వానతో మూడు వేల ఒక వంద ఇరవై ఎకరాల్లో పంట నష్టం మార్చి నెల పంట నష్ట పరిహారం చెల్లింపునకు ఈసీ అనుమతి కోరతాం మంత్రి తుమ్మల. హైదరాబాద్. పెళ్లి పత్రికపై ఎంపీ అభ్యర్థి ఫోటో కేసు నమోదు. కౌడిపల్లి. ఖమ్మం టికెట్ తెరపైకి మరో పేరు. హైదరాబాద్. జూన్ నుంచి రుణమాఫీ అమలు చేయాలి బండి సంజయ్. సిరిసిల్ల. ప్రశ్నిస్తే వ్యవస్థలతో దాడులు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్. హైదరాబాద్. మాట్లాడుతున్న ప్రశాంత్ భూషణ్ చిత్రంలో అంజలి భరద్వాజ్, ప్రొఫెసర్ అర గోపాల్. పెను ముప్పు ముంగిట భూగోళం. ప్రకృతి పరిరక్షణతోనే మానవాళితో పాటు జీవరాశి మనుగడకు భద్రత. మానవాళి చేతుల చేజేతుల ధరణికి కలిగిస్తున్న నష్టంతో పలు రూపాల్లో ముప్పు ముంచుకొస్తోంది. పర్యావరణ మార్పులను సమర్థంగా అధిగమిస్తూ భూగోళాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. నేడు ధరిత్రి దినోత్సవం. తాలిబాన్లను దువ్వుతున్న మాస్కో. బియ్యం బకాయిలున్న మళ్లీ మళ్లీ ధాన్యం. కొందరు మిల్లర్లకు ప్రత్యేక కేటాయింపులు. వందల కోట్ల మేర సీఎంఆర్ బకాయిలు. రైస్ మిల్లలో నాలుగో వంతు లీజుదారుల చేతుల్లోనే. విజిలెన్స్ తనిఖీల్లో బయటపడుతున్న అక్రమాలు. హైదరాబాద్. కోటి చొప్పున తెప్పించి ఎక్కడికి పంపారు? విశ్రాంత ఎస్పీ దివ్యచరణ్ రావును విచారిస్తున్న పోలీసులు. రాణిగంజ్, అఫ్జల్గంజ్లలో ఎస్ఐకి డబ్బులిచ్చింది ఎవరని ఆరా. హైదరాబాద్. ఒంటిమిట్టలో నేడు సీతారాముల కళ్యాణం.
పదిహేడు రోజుల పాటు కేసీఆర్ బస్సు యాత్ర ఇరవై నాలుగు నుంచి ప్రారంభం. హైదరాబాద్. వరంగల్ వి వరంగల్ విమానాశ్రయంపై కదలిక. గతేడాది రెండు వందల యాభై మూడు ఎకరాల భూ కేటాయింపు, ప్రాథమిక సర్వేకు ఏఏఐ కసరత్తు. ఇటీవల క్షేత్రస్థాయి పరిశీలన క్షేత్రస్థాయి పరిశీలనకు వరంగల్ వచ్చిన ఎయిర్పోర్ట్స్ హెలికాప్టర్. హైదరాబాద్. టీఎస్ఆర్జేసీ పరీక్షకు ఎనభై నాలుగు శాతం హాజరు. హైదరాబాద్. సీఆర్పీఎఫ్ బస్సు బోల్తా, పది మంది జవాన్లకు గాయాలు. దుమ్మగూడెం. ఆరుగురు మావోయిస్టుల లొంగుబాటు. భద్రాచలం. నేటి నుంచి కొండగట్టు హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలు. మల్యాల. మల్లన్న సేవలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జేకే మహేశ్వరి. శ్రీశైలం. జగన్ విధ్వంసాన్ని జనానికి చెప్పండి. ఎన్డీఏ అధికారంలోకి వస్తే జరిగే అభివృద్ధిని వివరించండి. ఒక్క వెయ్యి ఐదు వందల మంది ప్రభావశీలురకు చంద్రబాబు దిశానిర్దేశం. బాబును మళ్లీ రప్పిద్దాం కార్యక్రమంపై అవగాహన. అమరావతి. అభ్యర్థులకు బీ ఫామ్లు అందజేసిన వారితో ప్రతిజ్ఞ చేయిస్తున్న తెదేపా అధినేత చంద్రబాబు. బీఫామ్ తీసుకున్న ప్రతి ఒక్కరు గెలిచి సభలో అడుగు పెట్టాలి. తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ లోక్సభ అభ్యర్థులతో చంద్రబాబు. అమరావతి. బీఫామ్ అందజేస్తుండగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఆశీర్వాదం తీసుకుంటున్న లోకేష్. ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది మంది కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థుల జాబితా విడుదల. ఢిల్లీ. నేర చరిత్ర వివరాలేవి? జగన్, అవినాష్ రెడ్డిలను ప్రశ్నించిన సునీత. వేంపల్లి. చెల్లెలికి ఆస్తిలో వాటా ఇవ్వడం అన్న బాధ్యత. కొసరు వాటా ఇచ్చి అప్పుగా చూపించే వాళ్ళున్నారు. ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. కర్నూలు. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు, ఇదే కూటమి ప్రభుత్వ లక్ష్యం. నర్సాపురం వారాహి సభలో జనసేనాని పవన్ కళ్యాణ్. భీమవరం. రేపు నామినేషన్ వేయనున్న పవన్ కళ్యాణ్. పిఠాపురం. బొల్లా విద్యార్హత రెండు వేల తొమ్మిదిలో బీఏ, ఇప్పుడేమో నీల్. నర్సరావుపేట. ఉండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రా రఘురామకృష్ణరాజు, మాడుగుల నుంచి బండారు, మడకశిర బరిలో ఎంఎస్ రాజు, పాడేరు అభ్యర్థిగా గిడ్డి ఈశ్వరి, వెంకటగిరి వెంకటగిరి కరుగొండ్ల రామకృష్ణకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితాలో మార్పులు. అమరావతి. బోండా ఉమ పేరు చెప్పించడానికి ఒత్తిడి చేశారు, భయపెట్టి రాయి వేసినట్లు సతీష్తో పోలీసులు చెప్పించారు. ఈనాడుతో తెలుగుదేశం పార్టీ నాయకుడు వేముల దుర్గారావు. అమరావతి. నలభై మంది భాజపా స్టార్ కాంపె కాంపెయినర్ల నియామకం. అమరావతి. ఛాంపియన్ ఆర్సీబీ ప్లే ఆఫ్స్ ఆశలు గల్లంతు, బెంగళూరు ఓటమి. నెంబర్ సెవెన్ ఒక్క పరుగు తేడాతో కేకేఆర్ చేతిలో ఓటమి. మెరిసిన శ్రేయస్ సాల్ట్, మలుపు తిప్పిన రసెల్, will jacks, Rajat పోరాటం వృధా. కోహ్లీకి కోపమొచ్చింది. కోల్కతా.
ఆర్సీబీ ఇంటికే. టైటిల్ దిశగా గుకేష్ టొరంటో. నూట నలభై మూడు అయినా కష్టంగా మెరిసిన తెవాతియా టైటాన్స్ గెలుపు విజృంభించిన స్పిన్నర్లు. పంజాబ్కు ఆరో ఓటమి ముల్లన్పూర్. తిరుగులేని వేర్ స్టాఫెన్ షాంఘై. పారా ఒలింపిక్స్కు వెంకట నారాయణ ప్యాపిలి. ఒలింపిక్స్కు బల్రాజ్, అక్షుదీప్, ప్రియాంక ఢిల్లీ. ఆ రెజ్లర్లకు మరోసారి ట్రయల్స్ ఢిల్లీ. భారత్ రెజ్లర్లు విఫలం బిష్కేక్. టెన్నిస్కు రోజా వీడ్కోలు టెన్నిస్కు ముగురుజా వీడ్కోలు మాడ్రిడ్. విపక్షాలు వస్తే అల్లర్లు, దౌర్జన్యాలు అమిత్ షా కటిహార్. మా పార్టీ గీతంలోంచి జై భవానీ హిందూ పదాలు తీయమంటారా? ప్రధాని జై బజరంగ్ బలి మాటేంటి? ఈసీ నోటీసులపై ఉద్ధవ్ ఠాక్రే ఆగ్రహం ముంబై. ఒక్క లీగలపై పట్టు కోసం కర్ణాటకలో సామాజిక ఆధిపత్య సమరం. కర్ణాటకలో తొలి ఓ సామాజిక వర్గ నేతల ఆధిపత్యానికి సవాలుగా మారాయి. ఈ నెల ఇరవై ఆరున పద్నాలుగు స్థానాలకు పోలింగ్ జరగనుండగా ఇందులో అత్యధిక స్థానాల్లో ఒక లీగల్ నిర్ణయాత్మక ఓటర్లుగా ఉన్నారు. విధానసభ, లోక్సభ ఎన్నికలు ఏమైనా ఆయా పార్టీల్లో ఒక లింగ ఒక లీగ వర్గానికి ప్రాధాన్యం కల్పించడం పార్టీలకు ఓ సవాలే. తొలి విడత ఎన్నికలు పద్నాలుగు నియోజకవర్గాలు ఒక లింగ అభ్యర్థులు కాంగ్రెస్ ఏడు, భాజపా మూడు, జేడీఎస్ రెండు. ప్రధాన అభ్యర్థులందరూ ఒక లీగకే లీగలే హసన, మండ్య, బెంగళూరు గ్రామీణ, బెంగళూరు దక్షిణ. ఎన్నికల వ్యయంపై పరిమితి ఏది? ఈసీ నిబంధనలు పాటించని పార్టీలు విచ్చలవిడిగా అభ్యర్థుల ఖర్చు నానాటికి పెరుగుతున్న ధోరణి. బెదిరిపోం లొంగిపోం ప్రజాస్వామ్యానికి ఎన్డీయేతో హాని ఒత్తిళ్లకు లొంగని వారిని జైలు పాల్జేస్తున్నారు రాంచీ సభలో విపక్ష నేతల ధ్వజం రాంచీ. మహిళా సీఎం ఉన్న సందేశ్ఖాలీ ఘటనలు సిగ్గుచేటు రాజ్నాథ్ జలంగి మాల్దా. తిరువనంతపురం కాంగ్రెస్ అభ్యర్థి శశి తరూర్పై కేసు భాజపా అభ్యర్థి రాజీవ్ చంద్రశేఖర్పై తప్పుడు ప్రచారం చేసినట్టు ఆరోపణ తిరువనంతపురం. ఆర్జేడీలో చేరిన బీహార్లోని ఎన్డీఏ ఏకైక ముస్లిం ఎంపీ పాట్నా. మహారాష్ట్రలో దివ్యాంగ సిబ్బందితో పోలింగ్ కేంద్రాలు ఈటీవీ భారత్. రాజకీయాల్లో కొనసాగేందుకే ఇక్కడికి వచ్చా యూసుఫ్ పఠాన్ కోల్కతా.
ఉచితాలపై శ్వేతపత్రం విడుదల చేయాలి. లాభ నష్టాలపై అవగాహన కల్పించడం ప్రభుత్వ బాధ్యత. సమగ్ర చర్చ అవసరం. దువ్వూరి, హైదరాబాద్. యూపీలో కొడితేనే కేంద్రంలో అధికారం. చరిత్ర చెబుతున్న సత్యమిదే. ఢిల్లీ. ముస్లిం మహిళలకు పార్లమెంటులో రిజర్వేషన్లు. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ డిమాండ్. కిషన్గంజ్. కాంగ్రెస్ జీఎస్పీ అభ్యర్థుల నామినేషన్ల తిరస్కరణ. సూరత్. కాంగ్రెస్ నేతల వెనకడుగు. రాజస్థాన్ లోక్సభ ఎన్నికల్లో పోటీకి ముఖం చాటేసిన సీనియర్లు. జైపూర్ నుంచి ప్రకాష్ భండారి. మాల్దీవుల పార్లమెంటరీ ఎన్నికల్లో మాయిజ్జు పార్టీ హావా. మాలే. గాడిద పాలతో నెలకు మూడు లక్షల రూపాయలు. గుజరాత్ యువకుడి విజయగాథ. అహ్మదాబాద్. వాతావరణ వార్తలు చదువుతూ సొమ్మసిల్లిన న్యూస్ రీడర్. నీటి మట్టం తగ్గడంతో మైదానంలా కనిపిస్తున్న ప్రాజెక్టు వెనుక భాగం. నాలుగేళ్ల కష్టానికి శ్రీరామ్ సాగర్ ప్రస్తుత ప్రాజెక్టులో మిగిలింది పదివేల ఆరు వందల ఎనభై ఆరు టీఎంసీలే. అందులో మూడు టీఎంసీలు మిషన్ భగీరథకు, మరో టీ మూడు టీఎంసీలు ఎండకు ఆవిరయ్యే అవకాశం. చాయ్, సమోసా, బిర్యానీ దేని లెక్క దానిదే. అభ్యర్థుల ఎన్నికల వ్యయ పరిశీలనలో భాగంగా మెనూ నిర్ణయం ఒక్కచోట ఒక్కోలా. ఎవరేమన్నారంటే జమ్మూ కాశ్మీర్లో పీడీపీతో భాజపాకు లబ్ధి. నేషనల్ కాన్ఫరెన్స్తో పొత్తుపై కాంగ్రెస్కు పురా పునరాలోచన అవసరం. మేం రాగానే సీఏఏ రద్దు చేస్తాం. కుంభకోణం, ఉగ్రవాదులకు కాంగ్రెస్ మారుపేరు. కంగనా రనౌత్పై అభ్యంతరకర పోస్ట్. కాంగ్రెస్పై ఈసీకి ఫిర్యాదు చేసిన భాజపా. షిమ్లా. కేజ్రీవాల్కు ఇన్సులిన్ ఇవ్వాలి. తిహాడ్ జైలు వెలుపల ఆప్ కార్యకర్తల ఆందోళన. ఢిల్లీ. మాకు పురుగుల బియ్యం పంపుతున్నారు. ఇలాగే కొనసాగితే నిషేధిస్తాం. పాక్కు రష్యా హెచ్చరిక. మాస్కో. ఎన్నికల బరిలో రాజులు, రాణులు. ఒడిశాలో ప్రతిసారీ ఆదరిస్తున్న ఓటర్లు. భువనేశ్వర్. అవయవ మార్పిడిలో అక్రమాలపై కొరడా. నిబంధనలు ఉల్లంఘించిన ఆస్పత్రులపై చర్యలు తీసుకోండి. రాష్ట్రాలకు కేంద్రం లేఖ. ఢిల్లీ. టెహ్రాన్లో సీనియర్ సైనికాధికారులతో సమావేశమైన ఇరాన్ సుప్రీం అధినేత ఆయాతుల్లా అలీ ఖమేనీ. దాడి భారీగానే చేశాం కానీ ఇజ్రాయెల్కు జరిగింది స్వల్ప నష్టమే అంగీకరించిన ఇరాన్. జెరూసలేం. అసాధారణ వాతావరణ పోకడలు ఇక సర్వసాధారణం. ఢిల్లీ. డెబ్బై మూడు వేల దిగువకు బలహీనం సెన్సెక్స్ విశ్లేషణ ఏప్రిల్ పంతొమ్మిదితో మిగి ముగిసిన వారానికి. ఆరోగ్య బీమాకు వయోపరిమితి రద్దు ఇప్పటికి అరవై ఐదు ఏళ్ల వరకే. ఢిల్లీ. నాట్కో ఫార్మా తెలంగాణ ప్లాంట్లో లోపాలు. ఢిల్లీ.
అంచనాలకు మించిన అంచనాలు మించిన ప్రత్యేక పన్ను వసూళ్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పద్దెనిమిది శాతం పెరిగి పంతొమ్మిది పాయింట్ యాభై ఎనిమిది లక్షల కోట్లకు చేరిక. ఢిల్లీ. అల్ట్రాటెక్ సిమెంట్ చేతికి India cements grinding unit. Delhi. Hormuz జల సంధిని మూసేస్తే చమురు, ఎల్ఎన్జీ ధరలకు రెక్కలు. ఇరాన్ ఇజ్రాయిల్ వివాదం నేపథ్యం. సహజ వాయువు డీలా పసిడి. పశ్చిమాసియా పైనే కన్నీళ్లు చల్లని. ఇరాన్ ఇజ్రాయిల్ పరిణామాలే మార్కెట్కు కీలకం. బ్యాంకింగ్, లోహ షేర్లు రాణించొచ్చు. వాహన, టెలికాం, స్క్రిప్లలోనూ సానుకూలతలు. విశ్లేషకుల అంచనాలు. నేడు రిలయన్స్ ఇండస్ట్రీస్ ఫలితాలు. ఇవి ఇవాళ ఈనాడు పేపర్ హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.